పేదలకు కడుపు నింపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్ల వ్యవస్థను తీసుకొచ్చారని ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి అన్నారు. పుట్టపర్తిలో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డితో కలిసి ఆమె నూతన అన్నా క్యాంటీన్ను సందర్శించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి మాట నిలబెట్టుకున్నామన్నారు. రాబోయే రోజుల్లో కొత్త చెరువు మండలంలో మరో అన్నా క్యాంటీన్ను ప్రారంభిస్తామని ఆమె హామీ ఇచ్చారు.
పుట్టపర్తిలో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగిందండి. చాలా మంచి భోజనం ప్రొవైడ్ చేస్తున్నారు. దాదాపు ఎనిమిది వందల మంది పై చిలుకు మంది ఈ రోజు ఇక్కడ భోంచేస్తారండి. సబ్సిడైజ్డ్ రేటు ఐదు రూపాయలకి మామూలుగా బయట ఒక టీ కూడా రాని రోజులు ఈ మధ్య కాలంలో. అలాంటిది గవర్నమెంట్ ఎంతో మంచి ఇనిషియేటివ్ తీసుకుంది. దాదాపు వంద పైగా ఇప్పుడు అన్నా క్యాంటీన్లు మళ్ళీ రీఓపెన్ అయిపోయినాయి. ప్రతి మండలంలో కూడా ఇలాంటి ఒక అన్నా క్యాంటీన్ రావాలి అని ప్రపోజల్ పెడుతున్నాము. కొత్త చెరువులో కూడా త్వరలోనే ఒక అన్నా క్యాంటీన్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇది మొత్తం స్టేట్ వైడ్ ప్రతి మండలంలో ఒక అన్నా క్యాంటీన్ గిన రాగలిగితే చాలా మందికి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అన్నదానం కంటే గొప్ప దానం ఏది లేదు. ప్రతి ఒక్కరూ కష్టపడే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఐదు రూపాయలకే భోజనం చేసుకుని హాయిగా తృప్తిగా వెళ్ళొచ్చు. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చాలా గొప్ప ఇనిషియేటివ్స్ లో ఇది ఒక మంచి ఇనిషియేటివ్.